శ్రీమాత్రే నమః. సనాతన ధర్మం సృష్టిని చేసి మనం దాన్ని అనుభవించటానికి ఏర్పాటు చేసింది అని మీకు తెలుసా? సైన్సు ఎప్పుడో జరిగిన సృష్టిని చూసి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది అని మీరు ఊహించారా? సనాతన ధర్మం ఎందుకని గొప్పది? సైన్సు సనాతన ధర్మం ఇప్పటి వరకు చెప్పనివి ఏమైనా చెప్పిందా? ఈ కాన్సెప్టు భక్తి, జ్ఞానంతో మిళితమై ఉంటుంది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చివరి వరకు చూడండి. మిత్రమా, ఊహించు, ఈ విశ్వం ఒక గొప్ప నాటకం. సనాతన ధర్మం ఆ నాటకాన్ని రచించిన దర్శకుడు. సృష్టిని చేసి మనల్ని ఆ నాటకంలో పాత్రలుగా పెట్టి అనుభవించు, నేర్చుకో, ఉపాసన చెయ్యి, కడపటికి ముక్తిని పొందు అని చెప్పింది. ఇక్కడ సృష్టి అంటే కేవలం ఒక ఈవెంట్ కాదు, అది ఒక లీల, అనగా దైవం ఆడుకునే ఒక ఆట. దైవం ఈ విశ్వాన్ని ఒక విహార స్థలంగా మార్చి మనల్ని ఒక యాత్రలాగా, అనగా ఆత్మల నిరంతర ప్రయాణం, కర్మపాశ సిద్ధాంతంతో నడిపిస్తుంది. ఈ బ్రహ్మాండం మొత్తం మన అనుభవాల కోసమే సృష్టించబడినది. మన దుఃఖం, సుఖం, ప్రేమ, భయం ఇవన్నీ అనుభవించి చివరికి నేను బ్రహ్మనే అని తెలుసుకోవడానికి వేదములను, ఉపనిషత్తులను, ఉత్తమమైన గురు పరంపరలను మనకు ప్రసాదించింది. ఇప్పుడు సైన్స్ ఏమంటుంది? సైన్స్ ఒక గొప్ప డిటెక్టివ్ లాంటిది. అది జరిగిన ఘటనలను వెనుకకు వెళ్ళి చూస్తుంది. 1380 కోట్ల సంవత్సరముల క్రితము బిగ్ బ్యాంగ్ జరిగింది అని అంటుంది. ఒక సింగులారిటీ నుంచి విస్తరణ మొదలైంది, గెలాక్సీలు, స్టార్స్, ప్లానెట్స్ ఏర్పడ్డాయి అని ఊహిస్తుంది. గతాన్ని అధ్యయనం చేయటానికి ప్రయత్నిస్తుంది. ఎప్పుడు ఏమి జరిగింది అని అడిగితే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. ఎందుకు జరిగింది, కారణం ఏమిటి, ఈ సృష్టి యొక్క ఉద్దేశం ఏమిటి? ఇటువంటి ప్రశ్నలకు మన ఘనత వహించిన సైంటిస్టుల దగ్గర సమాధానం లేదు, ఇక ముందు కూడా రాదు. ఇక్కడే సనాతన ధర్మం గొప్పది అవుతుంది. పురుష సూక్తంలో సృష్టి గురించి గుప్తంగా ఉంటుంది. నాసదీయ సూక్తం మరియు వేదములలో కొన్ని శ్లోకములలో ఆదిలో ఏమీ లేదు, పరాశక్తి సంకల్పంతో సృష్టి జరిగింది అని ఉంటుంది. సృష్టి ఏర్పడిన క్రమం గురించి చాలా వివరంగా ఉంది. ఈ సృష్టిని ఎవరు సృష్టించారు, ఎలా సృష్టించారు, దేవుళ్ళు ఎలా వచ్చారు, గ్రహములు ఎలా తయారయ్యాయి, కాలం ఎలా ఏర్పడినది, కారణములు ఎలా ఏర్పడినాయి, ఇటువంటి విషయ పరిజ్ఞానం నిజంగా మనలో చాలా మందికి తెలియదు. సనాతన ధర్మంలోని సృష్టి గురించి చాలా వీడియోలు మన ఛానల్లో వస్తాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. సనాతన ధర్మం సైన్స్ కంటే ముందే ఫిలాసఫికల్ ప్రశ్నలు వేసి సమాధానములు కూడా చెప్పింది. బిగ్ బ్యాంగ్ సింగులారిటీకి సమానమైన బిందు లేదా హిరణ్య గర్భం గురించి మాట్లాడింది. సైన్స్ ఇప్పుడు సైక్లిక్ యూనివర్స్ అనగా బిగ్ బౌన్స్, బిగ్ క్రంచ్ గురించి మాట్లాడుతుంది. యూనివర్స్ ఎక్స్పాండ్ అవుతుంది, మళ్ళీ కాంట్రాక్ట్ అవుతుంది, మళ్ళీ బిగ్ బ్యాంగ్, మళ్ళీ బిగ్ గ్రిప్పు అని ఊహిస్తుంది. కానీ సనాతన ధర్మం వేలాది సంవత్సరాల క్రితమే చెప్పింది. కల్పాలు, యుగాలు, సృష్టి, స్థితి, లయం, కాలం, స్థలం, శక్తి, పదార్థం, అణువులు, కారణం, ఇలా చాలా విషయాల గురించి చెప్పింది. వీటిలో చాలా వాటికి సైన్సు ఈ రోజుకు కూడా సమాధానం చెప్పలేదు. బ్రహ్మ ఒక్క రోజు అనగా 4.32 బిలియన్ ఇయర్స్ అనగా 432 కోట్ల సంవత్సరములు. ఎడ్విన్ హబుల్ కనిపెట్టిన హబుల్ కాన్స్టాంట్ లెక్కలు ఇప్పుడు మనం ఉన్న సూర్యమండలం వయసుకు దగ్గరగా ఉంటుంది. సైన్సు ఎలా జరిగిందో అంటుంది. సనాతన ధర్మం తత్ అంటూనే సకల జీవుల అనుభవ మరియు ఆత్మ జ్ఞాన కోశ స్థాపన, ప్రపంచ సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహముల గురించి కూడా చెబుతుంది. సైన్స్ ఫిజికల్ లాస్ గురించి మాత్రమే చెబుతుంది. సనాతన ధర్మం ఆ ఫిజికల్ లాస్ వెనుక చైతన్యంతో కూడిన అపరిమితమైన శక్తి ఉందని చెబుతుంది. అందుకే సనాతన ధర్మం చాలా గొప్పది. సైన్స్ ఒక టార్చ్ లైట్ లాంటిది. అది కేవలం గతంలోకి తొంగి చూస్తుంది. సనాతన ధర్మం ఒక సూర్యుడు లాంటిది. అది గతం, వర్తమానం, భవిష్యత్తు ఈ మూడింటిని వెలిగిస్తుంది. సైన్సు మనకు వ్యవహారిక పరికరములను మాత్రమే ఇస్తుంది. సనాతన ధర్మం మనకు అర్థమును మరియు పరమార్థములను ఇస్తుంది. చివరగా సైన్స్ ఎంత ముందుకు వెళ్ళినా చివరికి సనాతన ధర్మం బోధించిన సత్యాల వద్దకే చేరుకుంటుంది. ఎందుకంటే సనాతన ధర్మం భూత భవిష్యత్ వర్తమానములలో ఎప్పుడూ ఉండేది. మిత్రులారా, మీరు ఏమనుకుంటున్నారు? సైన్స్ మరియు సనాతన ధర్మం సమానమా? లేదా సైన్స్ ముందుందా? లేక సనాతన ధర్మం ముందుందా? కామెంట్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. నేను అందరికీ రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాను ప్రెస్ చేయండి. తదుపరి వీడియోలో మరిన్ని గొప్ప రహస్యాలు చర్చిద్దాం. సర్వే జనా సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.